అది గీతలో చెప్తాడు, నా మాయని ఎవరు జయిస్తారు? నా మాయని జయించడం కష్టం. అనేక జన్మల్లో సత్కర్మలు చేసి, అనేక జన్మల్లో విచారణ చేసిన వాళ్ళు నా మాయని జయించగలరు. కానీ నా మాయని జయించడం చాలా కష్టం, అతి దుర్లభం, దుర్లభం, అతి దుర్లభం అని కృష్ణుడు చెప్తూ, నా మాయ ఎలా ఉంటుంది? గుణాల రూపంలో ఉంది. ఈ రజోగుణం, తమో గుణం, సత్వగుణం, ఈ గుణాల రూపం. గుణాల్లోంచి తలంపులు వస్తాయి. ఆ తలంపులు నిన్ను బంధిస్తాయి. ఆ తలంపు నీ చేత మాట్లాడిస్తుంది, ఆ తలంపు నీ చేత పని చేస్తుంది, ఆ తలంపుల చేత నువ్వు బంధింపబడతావు. ఈ గుణాల్లోంచి విడుదల పొందటానికి పూజ, జపము, ధ్యానము, ఆ విచారణ, వైరాగ్యం, వివేకం. అంటే తర్వాత ఇంకోటి, మనకి జ్ఞానం రాకపోవడానికి కారణం కూడా అసలు వైరాగ్యం లేదని ఉండవలసినంత లేదు అది. ఇప్పుడు మనకు అసలు వైరాగ్యం లేకుండా లేము మనం, ఎంతో కొంత వైరాగ్యం ఉంది, కానీ ఉండవలసినంత లేదు. మనకి జ్ఞానం కలిగింది అనుకోండి, ఈ గుణాలనే జైల్లోంచి బయటపడతాం, గుణాలనే జైల్లోంచి బయటపడతాం.